హాయ్ అండి అందరికీ. ఈరోజు ఫ్రైడే కదా, పొద్దున్నే లేచాను. లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని గడపలు అవి కడుక్కొని ఇంకా పూజ అది అంతా అయ్యేసరికి నాకు 8, 8:30 అయిందండి. నాకు ఎందుకో నిన్నటి నుంచి కూడా ఏదైనా స్వీట్ తినాలి అని అనిపించింది అనమాట. స్వీట్ క్రేవ్స్ అంటారు కదా, అలా వచ్చింది. ఇదివరకంటే బయట నుంచి ఏదో ఒక స్వీట్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టేవారు, బట్ ఇప్పుడైతే తీసుకొని రావట్లేదండి, మానేసాం అనమాట. బయట స్వీట్లు అసలు స్వీట్లే తగ్గించేసాము, ఎక్కువ స్వీట్లే ఏం తినట్లేదు. ఎప్పుడైనా ఇలా దేవుడికి ఏదైనా పరమాన్నాలు అలాంటివి చేస్తే తినడం, లేదా ఏదైనా పాయసం చేసుకొని తినడమే. అయితే నాకు నిన్నటి నుంచి తినాలనిపించి పొద్దున్నే లేవగానే కొంచెం సగ్గుబియ్యం అయితే నానేసేసాను. ఇంకా పంచదార కాకుండా బెల్లం అయితే యూజ్ చేసి సగ్గుబియ్యం పాయసం అయితే తయారు చేస్తున్నానండి. ఇది కొంచెం చల్లారిన తర్వాతే పాలు పోయాలి, ఎందుకంటే లేకపోతే పాలు ఇరిగిపోతాయి, బెల్లం కదా పాలు ఇరిగిపోతాయి కాబట్టి కొంచెం చల్లగా అయిన తర్వాత పాలు అయితే యాడ్ చేసేసాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ అవి కూడా ఫ్రై చేసి వేసేసాను. అయితే సగ్గుబియ్యం పాయసం దేవుడి దగ్గర పెట్టకూడదని అంటారండి, అందుకని చెప్పేసి నేను మా మామయ్య గారి దగ్గర అయితే కొంచెం పెట్టాను. స్వీట్ చేశాను కదా, మామయ్య గారి దగ్గర పెట్టాను. మా ఏమో అందుకు అంటారు దేవుడికి చేసే నైవేద్యాల్లో కూడా సగ్గుబియ్యం వేయకూడదని అంటారు. ఈలోపు మా బుడదాయి వచ్చేసింది. మామయ్య గారి ఫోటో చూడగానే పకడో పకడో అంటది, తాత పకడో అంటది అనమాట. అది చిన్నప్పుడు బాగా ఏడ్చినప్పుడు ఊరుకోబెట్టడానికి అలాగ అనేదాన్ని నేను. ఇంకా దానికి అదే అలవాటు అయిపోయింది. ఇప్పుడు చూసారా, వీడియో ఆన్ చేయగానే బాయ్ చెప్పేస్తుంది. ఇంకా దీనికి కూడా కొంచెం తినిపిస్తున్నాను, 2-3 స్పూన్లు తిన్నది, తర్వాత ఇంకా తినలేదు, మిగిలింది అయితే నేను తిన్నాను. నా Friday morning అయితే ఇలా గడిచిపోయింది ఈరోజు.